అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, అది గొడుగు, అది పదహారు రంగుల గొడుగు అండి. అది రెండు వేల ఇరవై ఒకటి దసరా నవరాత్రుల్లో నాకు మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, మరి ఏదో రోజు గుర్తులేదు. రెండు వేల ఇరవై ఒకటి దసరా నవరాత్రుల్లో నాకు నేను చదివిన పెద్దమిల్లి హై స్కూల్ అండి. పెద్దమిల్లి హై స్కూల్, బామిని మండలం, పాత శ్రీకాకుళం జిల్లా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా. అక్కడ పెద్దమిల్లి హై స్కూల్ కల్లోకి వచ్చిందండి రెండు వేల ఇరవై ఒకటి దసరా నవరాత్రుల్లో. ఉదయాన్నే నేను మా అమ్మ తల్లి దగ్గర కొబ్బరి కొట్టిన తర్వాత కల గుర్తొచ్చి అక్కడ నుంచి నేను నడుచుకుంటూ వెళ్ళిపోయానండి. కాళ్ళకి చెప్పులు కూడా లేవు, సైకిల్ లేదు, బండి లేదు, ఏమీ లేదు. అలాగా రెండు కిలోమీటర్ దూరం మాది సతివాడ గ్రామం, బామిని మండలం, శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా. ఇప్పుడు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయానండి. కాళ్ళకి చెప్పులు కూడా లేవు. వెళ్ళిన తర్వాత అక్కడ ఈ పెద్దమిల్లి హై స్కూలు గేట్లు లేవండి. అప్పటికి నాడు నేడు పనులు అవుతున్నాయి, ఇసుక చిప్స్ గజాలు అన్నీ ఉన్నాయి. అక్కడ మూడు స్టెప్స్ ఉంటాయండి. ఏ ఏ బిల్డింగ్లో అయితే చూపించిందో ఆ రాత్రి కలలో ఆ బిల్డింగ్లకు వెళ్ళి కూర్చున్నానండి. ఒక పిల్లర్ దగ్గర కూర్చున్నాను, ఒక కాంక్రీట్ పిల్లర్ దగ్గర కూర్చున్నాను వరండాలో. మాది అప్పుడు పాత ninth class room, tenth class room, office room అండి అది. అక్కడ కూర్చున్నాను, తుడుచుకుని కూడా కూర్చున్నాను. మూడు స్టెప్స్ ఎక్కేసి కూడా కూర్చున్నాను. అక్కడ ఏమీ లేదు చూసేటప్పటికి తుడుచుకుని కూర్చున్నాను. తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఈ పదహారు రంగుల గొడుగు ఉందండి అది. ఆ సూది మన అది తూర్పుకు ఉంది. ఆ పిడి అనేది చూడండి, ఆ పిడి ఐదు బొట్లు పెట్టాను కదా. ప్రతి దసరాకి కూడా నేను అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి దసరాకి పూజ చేస్తుంటానండి నేను. అక్కడ ఈ మన ఐదు ఐదు బొట్లు పెట్టాను అక్కడ చూస్తున్నారు కదా పిడికి. ఆ పిడి అనేది తూర్పు వైపు ఉందండి. ఆ సూది మొన అనేది పడమర వైపు ఉంది. సూ సూది మొన తూర్పు వైపు ఉంది, పిడి అనేది పడమర వైపు ఉందండి. కొత్త గొడుగు అండి అది. వెంటనే నాకు తెలుసు పురాణాల గురించి, వామనావతారం దశావతారాల గురించి తెలుసు. వామనావతారం వామనుడు బలిచక్రవర్తి మూడు అడుగుల నేల అడుగుతాడు, గొడుగు పట్టుకుని వస్తాడు. ఆ విషయం అనేది అప్పుడే గుర్తొచ్చింది. వెంటనే నేను అది తీసుకొని అలా లెఫ్ట్ అయిపోయి ఇక్కడ పెద్దమిల్లి ఎండ్లమల్లికార్జున గుడి, డెబ్బై ఐదు సంవత్సరాల గుడి అండి అది. అక్కడికి తీసుకుని వచ్చి సిరితల్లి దగ్గర పెట్టేసి ప్రతి మన శ్రీకూర్మం, అరసవెల్లి, అలానే రాజం నవదుర్గ గుడి, పాలకొండ కోటదుర్గమ్మ గుడి, బత్తిల సంతోషిమాత గుడి, లలితమ్మ గుడి, ఇలా ఆ గొడుగు తిప్పుతూ చేశానండి. లాస్ట్కి రెండు వేల ఇరవై ఒకటి సత్యసాయిబాబా పుట్టినరోజు నవంబర్ ఇరవై మూడో తేదీన మా సాయిబాబా మందిరంకి వెళ్ళానండి. అప్పుడు భారీ వర్షం పడింది. ఆ గొడుగు వేసుకుని వెళ్ళాను. మళ్ళీ ఆ గొడుగు తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి ఇదో ఈ రేకిల్లు కనిపిస్తుంది కదా, అక్కడే నేను పడుకునేవాడిని. అక్కడ చూసేటప్పటికి గొడుగు అనేది టప్పన విరిగిపోయింది. అక్కడ నుంచి ఆ గొడుగు అనేది ఆ గోడకు అనేది పెట్టేశానండి. చూస్తున్నారు కదా మా పంచాయతీ బిల్డింగు. ఇక్కడ దేవతల సమస్య అక్కడ పరిష్కారం అక్కడ చూపించారండి. ఇది చూడండి, మాకు నాలుగు అడుగుల ప్లేస్ ఇది వాళ్ళు ఆక్రమించారు. ఒకళ్ళు ఎక్కడి నుంచో వచ్చేసి ఆక్రమించడం వల్ల మేము మెంటల్ హాస్పిటల్ వరకు వెళ్ళి నేను సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది. మా సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా మా ఊర్లో అందరూ కూడా సాక్ష్యంగా ఉంటారు. చూడండి, నాలుగు అడుగులు ఆక్రమించారు. ఆ నాలుగు అడుగులు అనేది దానం తీసుకుని మళ్ళీ ఆ వామనావతారం మూడు అడుగుల గుడికి న్యాయం చేయాల్సిందిగా దేవతలు ఆజ్ఞగా చూ చూడండి ఇది నడతో అనేది వాళ్ళు పెట్టారు. వాళ్ళ వల్ల మేము వాళ్ళ స్వార్థం వల్ల నేను మెంటల్ కేర్ హాస్పిటల్ మొత్తం కోల్పోయాను. రెండు సంవత్సరాలు అయింది ఇప్పటికి నేను ఏమీ లేదు. జెడ్బీఎన్ఎఫ్ సేంద్రీయ వ్యవసాయం నేను చేసేవాడిని, అది కూడా పోయింది. మెంటల్ కేర్ హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మొత్తం ఇప్పుడు ఏమీ లేదు. స్కూల్లో కూడా తీసుకుని నేను బీఎస్సీ బీఈడీ చేశాను, స్కూల్లో కూడా తీసుకోలేదు. చూడండి, అది వామనావతారం విష్ణుమూర్తి గుడి అండి. అది పదహారు రంగుల గొడుగు బొట్లు పెడుతుంటాను. చూడండి, దుర్గాదేవి ఫోటో, ఇక్కడ దుర్గమ్మ నవదుర్గల ఫోటో, అలానే ఫోటో ఫ్రేము, ఇక్కడ వెంకటేశ్వర ఫోటో ఫ్రేమ్. చూసి నమస్తే అండి, ధన్యవాదాలు.